ఊరా
అడుగురా
ఎగురుతుంది చెట్టు మీద నుంచి చెట్టు మీద.
ఫ్రెండ్స్, మా ఆఫీస్ గార్డెన్లో పాము చూడండి.
అడుగురు
ఎక్కిపోతుంది చెట్టు.
చెట్టు ఈ చెట్టు చిగురు నుండి అలా చెట్టు చిగురు ఎగురుతుంది. ఒక చెట్టు మీద నాకు డిస్కవరీలో చూపిస్తాడు చూసావా?
Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పటిదాకా మనకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, అదేవిధంగా మన వీడియోస్ని రెగ్యులర్గా చాలా అంటే చాలా ప్లేసెస్ దగ్గర నుంచి, చాలా వేరే వేరే విలేజెస్ నుంచి కూడా మన వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు వ్లాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు మార్నింగ్ అయితే జిమ్కి అయితే వెళ్ళేసి వచ్చాను. తర్వాత ఇంకా ఇంట్లో ఎగ్స్ లేవన్నమాట, అందువల్ల ఎగ్స్ అయితే తినలేకపోయాను. కొద్దిగా ప్రోటీన్ ఉంటే ప్రోటీన్ తీసుకున్నాను. ఇంకా బయటనే ఈరోజు ఎందుకో టిఫిన్ చేసేయాలనిపించింది. ఒక నాలుగు ఇడ్లీ రెండు అట్టు తినేసాను అనమాట. ఇంకా స్కూటీ అయితే రిపేర్కి ఇవ్వాలండి. ఇదంతా ఇరిగిపోయింది, చూస్తున్నారు కదా ఎలా ఇరిగిపోయిందో ఏంటో అర్థం అవ్వట్లేదు. సో నేనైతే చాలా మందికి ఇచ్చాను. సో ఎవరి చేతిలో ఇరిగిందో నాకు కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మంత్ ఎండింగ్ కదా, సో ఇప్పుడు అది స్కూటీ షోరూమ్కి ఇస్తే ఎంత అవుతుందో చెప్పలేము అనమాట, అందుకో ఇవ్వలేదు. ఇప్పుడైతే ఇంక ఇంటికి వచ్చాను. సో లక్ష్మి వాళ్ళు ఈరోజు ఈవినింగ్కి రావచ్చు, లేదంటే రేపు మార్నింగ్ వస్తారనమాట. సో నైట్ నిద్ర ఎలా పడుతుందా అని చెప్పి ఆలోచించాను, కానీ పర్వాలేదు, కొద్ది ధైర్యం తెచ్చుకొని పడుకుంటాను. నిద్ర బాగానే పట్టింది.
యాక్చువల్గా ఏంటంటే కొద్దిగా ఇంట్లో అనీజీగా ఉంటుంది అనమాట. అంటే మనం దిగక ముందు ఇంట్లో ఒకళ్ళు ఉరేసుకుని చనిపోయారు, ఒకళ్ళు ఉరేసుకుని చనిపోయారు అనమాట ఈ ఇంట్లో. సో ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి ఇంకా మైండ్లో తెలిసి అలా ఉండిపోద్ది కదా మైండ్లో, అందుకు భయం, అంతకుమించి ఇంకేం లేదు. నెక్స్ట్ ఏంటంటే ఇంక ఇంటికి వచ్చాం. సో ఇప్పుడైతే నేను రైస్ పెడతాను ఫస్ట్. రైస్ పెట్టిన తర్వాత మా మన ఊరి నుంచి తెచ్చిన వంకాయలు అలాగే ఉన్నాయండి. ఓహో, పెరుగు గడ్డ కట్టేసింది, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో వంకాయ పప్పు వండుదాం. ఈ వంకాయలు ఆర్గానిక్ వంకాయలు, అంటే అదే మందులు వేయకుండా చేసిన వంకాయలు అన్నమాట. సో వంకాయ పప్పు వండుదాం, అలాగే ఈ వంకాయలు ఫ్రై చేసేద్దాం, ఎందుకంటే వాడిపోతున్నాయి ఇప్పటికే. ఎప్పుడైనా కూరగాయల్ని ఫ్రిడ్జ్లో పెట్టకండి, మ్యాక్సిమం ఎక్కువ రోజులు పెట్టద్దు. ఒక రెండు రోజులు పర్వాలేదు, కానీ ఎక్కువ రోజులు పెడితే ఏమవుద్దంటే వాడిపోతాయి బాగా. నేను ఈ టమాటాలు కానీ బయలుదేరినప్పుడు స్కూటీ అలాగ అయ్యిందనమాట. సరే ఇంకా వంకాయ పప్పు వండేద్దాం. ఇంకా బంగాళదుంపలు ఉన్నాయని చూస్తాను, బంగాళదుంప వంకాయ ఫ్రై చేసేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా చాలా మోటివేషన్ వస్తుంది. సరే అయితే ఇంక వంట మొదలు పెట్టేద్దాం పదండి, let's go. Friends ఫైనల్గా వంకాయ పప్పు రెడీ. సో నేనైతే కుక్కర్లో పెట్టలేదు ఈసారి, టైం పడితే పట్టింది, తపాల్లో ఉడకబెట్టి మరీ చేశాను. వాసన అయితే అదిరిపోతుంది, అర్జెంటుగా తినేయాలి. ఇంకా వంకాయ బంగాళదుంప ఫ్రై చేశాను, ఇది కూడా బాగా వచ్చింది అనుకుంటున్నాను. సో తినేద్దాం పదండి. గంటలో అన్నం పప్పు ఫ్రై చేస్తాం, తినేద్దాం పదండి, let's go.
పప్పు, వంకాయ పప్పు. ఫస్ట్ వంకాయ పప్పు టేస్ట్ చూద్దాం, తర్వాత ఫ్రైకి వెళ్దాం. నోరు ఊరిపోతుంది, చేయి కాలిపోతుంది. చెట్టుకి అలాగ పండించిన వంకాయలండి, సో చాలా టేస్ట్ వస్తుంది. బా సూపర్ అంటే సూపర్, హైలైట్. ఫ్రై కన్నా పప్పే నచ్చింది నాకు. ఫ్రైలో కొద్ది సాల్ట్ తక్కువైంది, అయినప్పటికీ పర్వాలేదు, బాగానే ఉంది. మా కృష్ణ చాలా కష్టపడ్డాడు పాపం, పడుకుంటు.
బియ్యం రెండు సార్లు కలిసి చాలు. ఉద్యోగులకు గుడ్ న్యూస్. భారీ ప్రవేశం వేస్తున్నారు.
దిగా, తెల్లరైపోయింది.
ఏ ఉండరా పొరపాటున అది
లైక్ కొట్టండి.
అయిందనుకో, సో కొన దెంగేసింది తల ముక్కు లేకపోతే నోరు దెంగేస్తుంది.
ఏంటిది? ఇదేంటి రాడ్డా?
ఉండరా,
ఆగు, నా కుక్క పిల్లలు దాన్ని అలాగే అమ్మేసాడు.
నీకే అమ్మలేదు కదా, వెయ్యి రూపాయలు ఇచ్చారు.
కుక్క పిల్లలు అమ్ముతున్నావా?
వెయ్యి రూపాయలు బడబా కమిషన్ అది లాగుంది కుక్కలు.
ఏ కుక్క పిల్లలు కూడా అమ్ముతున్నావు ఏట్రా?
రా కాల్ది. కుక్కలు అమ్ముకున్న వాళ్ళు కనబడుతుందండి.
అంతకంటే ఎక్కువ అమ్ముతున్నాడు ఇలా కనబడుతుంది.
కుక్కనేందిరా అమ్మేవు?
పందులు, నక్కలు, జిరాఫీలు
మామిడికాయలు, అరటికాయలు.
ఆ, అన్నీ ఉన్నాయి.
ఎందుకు మా నీకు అలాంటి బుద్ధులు ఎందుకు వచ్చి చెప్పు? కుక్క పిల్లలు అమ్ముకుని బుద్ధి, మామిడి పళ్ళు అమ్మేవంట, కుక్క పిల్లలు అమ్మేవంట, పని లేదు ఏంటి మాయా నీకు? చెప్పు. అరటికాయలు కూడా చెప్పా.
ఏడకో చెప్పు.
ఎవరు? అదే.
కుక్క పిల్లని అమ్మేవా? ఆ కుక్క పిల్ల ఎందిరా? ఏ దాన్ని కూడా అమ్మేసావా?
ఎందుకైతే ఏడుస్తున్నావు? ఏ ఎందుకు ఏడుస్తున్నావు అంటే?
హలో హలో,
మాయా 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 మోయే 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 మోయే
ఎక్కడ ఉన్నారా? సున్నంగడ్డ ఫో ఫోటోలు పెట్టారు.
మోయే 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 మోయే.
ఎప్పుడు వెళ్ళావు? ఉమ్, యా, సున్నంగడ్డ వెళ్ళామని చెప్తున్నాడు. ఆడియో వీడియో పెట్టాడు కదా.
సున్నపు గడ్డ వెళ్ళవా?
ఉమ్, ఉమ్,
సున్నపు గడ్డ వెళ్ళవా? ఏ చెప్తుంటే
అవునా? రైనీ సీజన్ కదా. ఆహా, వెళ్ళావా బండితో? అనుకున్నా అదే బండితో వెళ్ళి ఉంటాను.
మా పాట పాడు,
ఆహా.
మాయా
ఉమ్,
పాట పాడు. ఇక రోజు ఈ పాట పాడావనుకో నీకు పుణ్యం వస్తుంది.
ఆహా.
ఏ పాట తెలుసా?
ఉమ్,
మోయే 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 మోయే
ఉమ్. సెలవా?
మోయే మోయే.
పదకొండు పన్నెండు అవుతుంది ఇంకేటి రాత్రి.
అమ్మో చూపాడు బాబు,
స్క్రాప్ డెలివరీ అయ్యింది. లడ్డా జిమ్మిడిపేట ఒకటి వెళ్ళాం.
ఇది దెయ్యం పట్టినట్టే
వచ్చేసరికి పదకొండే రోజు రాత్రి పదకొండు దాటుతుంది.
కాదులే. నీకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను రా.
ఏటవుతుంది? ఏట ఉండదు.
ఎప్పుడు చేద్దాం?
వచ్చిన వాళ్ళకి వస్తాయి మనకి.
ఇప్పుడు పడుకున్నాడు కింద.
ఆ, ఆ.
సన్మానం చెయ్యాలి మాయా నీకు.
ఎప్పుడు ఎక్కడ వారం రోజులు అయిపోయింది.
ఎందుకో చెప్తాను, చెయ్యాలా వద్దా ఫస్ట్ చెప్పు.
మొన్న శనివారం వరకు రాత్రి పదకొండు. ఉమ్, మరి అందుకు ఫోన్ చేయలేదు.
సన్మానం చెయ్యాలా వద్దా? ఎందుకో ఎందుకో ఒప్పుకున్న తర్వాత చెప్తాను.
ఉమ్,
ఏ ఏటి కావాలరా
ఉమ్, అదే నేను అనుకున్నా మీ ఇద్దరు ఉన్నారంటే ఈ టవర్ కోసం వెళ్ళి ఉంటారు అనేసి.
స్నూపీ?
ఉమ్, సెలవులేనా అయితే?
కృష్ణమాయకి సన్మానం చేద్దాం వద్దా? స్నూపీ
సెలవులేనా ఎప్పుడు వరకు అంట
పాట పాడరా,
ఉన్నాయా?
పుణ్యం వస్తుంది.
ఆ.
మోయే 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 మోయే.
ఆహా. రోజు రాత్రి పన్నెండు తర్వాతే తిన్నాను ఈ వారం రోజులు. ఉమ్. మళ్ళీ తెల్లవారు వేగం వచ్చేస్తాను మరి ఇంకేంటి. ఆ. ఆ, అదే అదే ఏముంది. ఆ చెప్పు తెగిపోయాను, ఇంకా తెగిపోద్ది రే. హలో. ఆ, ఆ,
నీళ్ళేసేస్తున్నాను నీ ముఖం మీద.
ఆ.
అరే నాకు చిరాకు ఎక్కించరా, ఇది ఒకటి మండిపోతుంది.
ఎక్కడ?
వద్దులే పోరా రే.
పోన్లే, ఎంజాయ్ చేయండి.
నీళ్ళు
సరే, సాయంత్రం వేగం వచ్చేస్తాను, స్క్రాబ్ లేదు ఆఫీస్కి. సరే, ఓకే.
ఇప్పుడు నిజంగా వేసేస్తున్నాను.
రే.
ఎందుకు ఎత్తితే నిజంగా నీళ్ళు వేయకూడదు ఏంటి?
ఏంటి వద్దండి, కన్ను మండుతుంది అందుకనే ఇలా పెడుతున్నాను.
నీరు పడి చల్లగా ఉంటుంది.
మోయే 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 మోయే
అంతే
చూడండి ఇప్పుడు కృష్ణ నోట్లో తీర్థం పోస్తాం.
ఆను
ఆను
తులసి తీర్థం వేసేయండి, దరిద్రం ఓకే, ఇక్కడ పోస్ట్ ఖాళీ అయిపోద్ది.
చే ఏట మాటలు మా అక్కకు పెడుతున్నాను వీడియో. పిచ్చి పిచ్చి మాటలు వాడుతున్నావు నువ్వు. లేకపోతే మేము ఏటైపోవాలి, మన సబ్స్క్రైబర్స్ ఏటైపోవాలి,
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆఫీస్ ఏంటైపోద్ది అసలు.
ఆఫీస్ ఏటైపోవాలి.
ఇలా పడుకొని చౌకీదార్ డ్యూటీ చేసి ఉద్యోగస్తులు ఎవరు దొరుకుతారు నాకు?
మోయే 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 లెగిసాడు రా, వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
ఏం చేసుకో
వా సన్మానం చేయలేదు చెప్పు,
వద్దులే అన్న తిట్టారు నాకు తెలుసు.
సన్మానం చేయలేదు చెప్పే,
ఇంకా అప్పుడు బూతులు వీడు కట్ చేసి
సన్మానం చేయలే వద్దా చెప్పు మా, పెద్ద మంచి సన్మానం చేస్తాను.
నేనే పెద్ద ఘనకార్యం చేశాను, సన్మానం చేసేస్తా కానీ మొదటి చేస్తా అక్కర్లేదు.
ఇక ఎప్పుడు చేద్దాం చెప్పు సన్మానం. దానికి ఓన్లీ ఆ సన్మానంకి సంబంధించిన వాళ్ళందరూ వస్తాం. చెయ్యాలి అంటే చెప్తున్నా. ఎందుకు చే ఇప్పుడు నేను ఎందుకు చెయ్యాలి చెప్పాలా? సమాజంలో గుర్తింపు కలిగిన వ్యక్తివి కాబట్టి.
అది
ఓకేనా?
ఏ పని మాట లేదు.
చెప్పే చెప్పు మాయా.
చెప్పన్నావు కదరా.
మాయతో మాయతో సరసాలు ఆడు మాయా.
కృష్ణ కృష్ణ లఘు
ఏంది ఏంది
సర్లే డైలీ చెప్పు, కథం చేస్తాను వీడియో. ఏ Bye friends, hi friends. మాయకి పిచ్చెక్కింది, పిచ్చిలేసింది ఫ్రెండ్స్.
అదా అదా
అదేంది కలగాల్సింది?
ఏం చూసావా?
వేసుకో వేసుకో వేసుకో.
పండు కొడుకు పేరే పెట్టాను పండు పండు ఇసుక.
అయితే నీ కొడుకు నా కొడుకు పేరు పెట్టావా?
నేను అంటాను, ఐదులో ఐవీఆర్ఎస్లో పిల్లలు కను అని అంటాను.
ఏ బొక్క చెప్పిన మాట వినండి.